అండి నమస్తే, welcome to Sandhya's vantala pusthakam. నేను మీ సంధ్య. ఈరోజు మనం coconut milk shake ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మనం ఇంట్లోనే 10 నిమిషాల్లో coconut milk shake అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నేను చెప్తాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక కొబ్బరికాయ తీసుకొని అందులో ఉన్నటువంటి కొబ్బరిని మనం తీసుకొని దానిపైన ఉన్నటువంటి తొక్క తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వాటన్నిటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలని ఒక కప్ వరకు తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే మనం కోకోనట్లో కొట్టుకున్నటువంటి కొబ్బరి నీళ్ళని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నె పైన తెల్లటి ఏదైనా క్లాత్ని తీసుకొని అందులోకి మనం మిక్సీ పట్టుకున్న దాన్ని వేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు వడకట్టుకోవాలి. ఇలా మనం పాలన్నీ సపరేట్ అయ్యే విధంగా ఇలా మనం వడకట్టుకోవాలి. ఇలా మొత్తం బాగా పిండేసుకున్న తర్వాత పైన ఉన్నటువంటి క్లాత్లో ఉన్నటువంటి కొబ్బరిని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ తీసుకొని అందులోకి వేసుకొని కొంచెం కోకోనట్ వాటర్ కానీ మామూలు వాటర్ కానీ పోసుకొని మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందాకల మనమైతే ఏ విధంగా వడకట్టుకున్నామో ఇప్పుడు కూడా అదే విధంగా మిగిలిన దాన్ని మనం వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకొని మొత్తాన్ని ఒక గిన్నెలోకి ఉంచేసుకుందాం. ఆ తర్వాత బెల్లం పౌడర్ని కానీ పంచదారని కానీ ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు తీసుకొని అందులో కొంచెం వాటర్ కానీ పాలు కానీ పోసుకొని మొత్తం కరిగిపోయే విధంగా కలబెట్టుకొని అందులోకి యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనకి లేత కొబ్బరి కనుక దొరికితే దాన్ని కూడా ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒకసారి అంతా కలిసే విధంగా బాగా కలిపెట్టుకోండి. అంతేనండి, మనం ఇంట్లోనే coconut milk shake prepare చేసుకోవచ్చు. చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.